Audio Jungle.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ఘనంగా నిర్వహించారు. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ ఆధ్వర్యంలో జువ్వలపాలెం వద్ద కేక్ ను కట్ చేసి పేదలకు అన్నదానం నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఉయ్యాల ప్రవీణ్ మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల సందర్భంగా పలు సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు అట్ల కృష్ణారావు, గిండి సతీష్, బాలుశెట్టి, శేఖర్, సుమతీరావు, శ్రీను, మహేష్, మున్నా, కళ్యాణ్లు ఉన్నారు.
మామా, శేఖర్ మామా, కొంచెం తీసుకో మామా.
నేనేనా?
నా కొంచెం తీసుకో మామా.
స్లోగా.
ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారి పుట్టినరోజు అంట. పట్టుకోలేదు, నువ్వు రెస్ట్ తీసుకో.
రైనా.
ఏం పేరుమా? పాప. ఏం పాప? ఎక్కడికి వచ్చింది పాప? తిన్నావా? హ్యాపీ. తీసిరా అంటే తీసేయమ్మా. ఇందో బ్రెడ్ తిను.
ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద జనసేన నాయకులు కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ కానీ ఎంతో అట్టహాసంగా ఎన్నో సేవా కార్యక్రమాలతో పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్ని జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలోని నాయుడుపేట పట్టణంలో మా అధ్యక్షులు, మా సుప్రీం శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్ని ఎంతో అట్టహాసంగా సేవా కార్యక్రమాలతో జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మన నాయుడుపేట పోలేరమ్మ గుడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుంచి మన నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి పండ్లు, బ్రెడ్ వంటివి వాళ్ళకి అందజేయడం జరిగింది. అదేవిధంగా జువ్వలపాలెం, నాయుడుపేట పట్టణంలోని జువ్వలపాలెంలో ఆరో వార్డు మా నాయుడుపేట నాయకులు శ్రీ అట్ల కృష్ణారావు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జువ్వలపాలెం యూత్ పవన్ కళ్యాణ్ గారి అభిమానుల ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించి అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ జనసేన నాయకులు, జన సైనికులు, కూటమి నాయకులు, కార్యకర్తలు అందరి తరపున మా అధ్యక్షులకి, మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన ఈ కూటమి ప్రభుత్వం ఇదే విధంగా సుపరిపాలన అందించే విధంగా మేమందరం కూడా ఇక్కడ జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు అందరం కలిసి, కార్యకర్తలు అందరం కలిసి కూడా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఈ వేడుకల్ని జరుపుకోవడమే కాకుండా మున్ముందు ఇంకెన్నో మంచి కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మన జన సైనికులందరి తరపున పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.